Hi friends, welcome my channel. So ఈరోజు అయితే vinayaka chavithi చేసుకుంటున్నాము. సో చాలామంది చాలా చాలా డెకరేషన్ చేస్తారు కదా. సో నేనైతే అలాగేం కాదండి, చాలా సింపుల్గా చేస్తాను. ఒక పీఠం పెట్టేసి నేను విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుంటాను. చూస్తున్నారు కదా, స్వామికి వస్త్రం ప్రతి సంవత్సరం సం ఇలాగా చేస్తామన్నమాట, కడతాము. సో నేను అలాగా చేస్తున్నాను. నాకైతే వీడియో తీయడానికి టైం లేదు, ఎందుకంటే వంటలు చేయాలి, ఇవన్నీ పూజ సర్దాలి, ఇవన్నీ చేయాలి కదా. సో టైం అస్సలు లేదు, అందుకని అసలు కంప్లీట్ వీడియో అయితే తీయలేదు. సో vinayaka chavithi చాలామంది చాలా చాలా డెకరేషన్ చేస్తారు కదా. మన మన ఇష్టం అండి, ఎలా అయినా చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు, మన స్తోమతకు తగినట్టుగా చేసుకోవచ్చు. సో చాలామంది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలు తెచ్చుకుంటున్నారు కదా, అది అస్సలు మంచిది కాదండి. అది డెకరేషన్ కోసం మీరు తెచ్చుకోవాలి తప్పిస్తే అది పూజకైతే అస్సలు పెట్టకూడదు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలు పెట్టకూడదండి. ఎందుకంటే కథలోనూ వ్రత కథలోనూ మట్టి బొమ్మలు లేదంటే వెండి బొమ్మలు పెట్టుకుంటారు తప్పిస్తే ఈ రా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలు అనేది వాతావరణం పరంగా కూడాను అసలు మంచిది కాదు. ఎందుకంటే అది అసలు వాటర్లో మనం నిమజ్జనం చేసినప్పుడు కరగదు. ఒకవేళ కరిగినా ఆ కెమికల్స్ అనేవి ఆ లోపల ఆ వాటర్లోని చేపలు, ఈ పురుగులు క్రిములు ఇవన్నీ తింటాయి కదా. సో అందుకని మట్టి విగ్రహాలే పెట్టుకోవడం చాలా ఉత్తమమండి, చాలా మంచిది కూడాను.
పడలేక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. గజాసుర ఉదరంబులో శివునకు ఏ వరం కావాలో కోరుకొమ్మన్నాడు. అందుక అందుకా గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు గజాసు గజాసుర పరమశివుడు లేని ముల్లోకాలు అల్లాడిపోతున్నవి. నీవు నీ కుక్షియందు నిక్షిప్తం చేసుకున్న శివుణ్ణి తమకిమ్మని కోరుకున్నారు. మాట మార్చకుండా గజాసురుడు సరే అన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్ట చీల్చి శివుణ్ణి పరిగ్రహించి అంతటా ఆ గజాసురుని శివ, నీవు నా శిరస్సుకు గణ్యత చేకూర్చి నీవు నా చర్మం ధరించాలని వరం కోరుకున్నాడు. సరే అన్నాడు సర్వేశ్వరుడు. బ్రహ్మ, విష్ణు, శివ, ఇంద్రాదులు దేవాల ఇంద్రాదులు దేవాల.